హాయ్ అండి, welcome to my channel. కావాలంటే డాక్యుమెంట్స్ చెక్ చేసుకోండి అని ఆ గుమస్తా ఇవ్వడంతో సరే అయితే ఇలా ఇవ్వు అని దాత్రి చెక్ చేస్తూ ఉంటుంది. అలా దాత్రి కేదార్ చెక్ చేసిన తర్వాత ఇప్పుడు మేము ఒక ప్రశ్న వేస్తాము, దానికి సరైన సమాధానం చెప్తే ఈ ఆస్తి అంతా మీదేనని మేము ఒప్పుకుంటాం అని చెప్పడంతో అయితే అడగండి అని అతను అంటూ ఉంటాడు. ఇది మీ పూర్వీకుల ఆస్తి, ఇందులో మీ తాతగారి ఇంటి పేరేంటో చెప్పగలరా అని దాత్రి కేదార్ అడుగుతూ ఉంటారు. ఆ డాక్యుమెంట్ రైటరు ఏం పేరు పెట్టాడో ఏంటో ఇప్పుడు నాకెలా తెలుస్తుంది అని గుమస్తా ఆలోచిస్తూ ఉంటాడు. మిమ్మల్ని అడుగుతున్నది, మీ తాతగారి ఇంటి పేరు కూడా మీకు తెలీదా అని దాత్రి అడుగుతూ ఉండడంతో నాకెందుకు తెలీదు, నా ఇంటి పేరే అని అతను చెప్తూ ఉంటాడు. అదే మీ ఇంటి పేరు చెప్పండి అని దాత్రి అడగడంతో ఘట్టమనేని అని అతను చెప్తూ ఉంటాడు. మరి ఇందులో ఏంటి ఇంద్రగిరి అని ఉందే అని దాత్రి చెప్తూ ఉంటుంది. దాంతో అంటే ఇవన్నీ కొనడానికి వచ్చిన వాళ్ళు కూడా ఏంట్రా మమ్మల్ని మోసం చేయాలని చూసావా, ఇప్పుడే పోలీసులకి అప్పచెప్తాం నిన్ను అని వాళ్ళు అంటూ ఉంటే మీకు అంత శ్రమ అవసరం లేదు, మేమే పోలీసులం, ఇతను సంగతి మేము చూసుకుంటాము, చూడండి ఇతను మిమ్మల్ని మోసం చేసి ఈ ఆస్తి మీ చేత కొనిపించాలని చూశాడు అని దాత్రి కేదార్ చెప్పడంతో thank you so much అంటూ రేయ్ నీ సంగతి పోలీసులే చూసుకుంటారా అని వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. చేతి వరకు వచ్చింది నోటికి అందకుండా చేశారు కదా, ఇప్పుడే మీ సంగతి తేలుస్తాను అని గుమస్తా అనుకుంటూ రేయ్ రండిరా అని రౌడీలను పిలవడంతో ఐదారుగురు వచ్చి జేడీకేడీని చుట్టుముట్టుతూ ఉంటారు. సరిగ్గా అప్పుడే యువరాజ్ కిటికీ దగ్గరికి వచ్చి ఓపెన్ చేసుకుని చూస్తూ ఉంటాడు. ఇలాంటివన్నీ మాకు న్యాచురల్, ఇలాంటి వాటిని మేము ఎలా డీల్ చేయాలో మాకు చాలా బాగా తెలుసు, ఏంటి కేడి అంతే కదా రండ్రా అని దాత్రి కేదార్ పిలవడంతో రౌడీలు విరుచుకు పడిపోతూ ఉంటారు. జేడీకేడి రౌడీలందరినీ బాగా చితగ్గొడుతూ ఉంటే యువరాజ్ నోరు తెరుచుకొని చూస్తూ ఉంటాడు. ఇంకోవైపు నిషి ఆదిత్యపురం పొలిమేరల్లో అడుగు పెడుతుంది. కేదార్కి బొట్టు పెట్టిన ఆ పిచ్చతను నిషి కార్ వైపు తదేకంగా చూస్తూ ఉంటాడు. ఈ మహల్ ఎక్కడ ఉందబ్బా అని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. అలా జేడీకేడి రౌడీలందరినీ చితగ్గొడుతూ ఉంటే ఇంకా రారా అంటూ గుమస్తాని లాక్కొని హాల్లోకి తీసుకుని వస్తారు. కేదార్ అయితే ఊగే కుర్చీలో కూర్చొని స్టైల్గా కూర్చొని ఊగుతూ ఉంటాడు. అప్పుడే నిషి వేరొక కిటికీ దగ్గరికి వచ్చి తొంగి చూస్తూ ఉంటుంది. జగదాత్రి కేదార్లు వస్తారనుకుంటే ఈ జేడీకేడీలు ఇక్కడికెందుకు వచ్చారు అని అనుకుంటూ చూస్తూ ఉంటుంది. యువరాజ్ ఇంకో కిటికీ దగ్గరికి నుండి ఇదంతా చూస్తూ ఉంటాడు. చెప్పు, ఆదిత్యపురం వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా దయ్యాలున్నాయి, దయ్యాలే చంపేస్తున్నాయని అందరి ప్రాణాలు ఎందుకు తీస్తున్నావు, చెప్తావా లేదా అని జేడీ నిలదీస్తూ ఉంటే చెప్తావా లేదా అని కేదార్ కూడా నిలదీస్తూ ఉంటాడు. చెప్తావా లేకుంటే బుల్లెట్ దించేయమంటావా అని కేదార్ అంటూ ఉంటాడు. అయినా కూడా అతను నోరు విప్పకపోవడంతో బుల్లెట్ దించేసే కేడి అని దాత్రి చెప్తూ ఉంటుంది. వెంటనే కేదార్ రివాల్వర్ని గురిపెట్టి పేల్చేయమంటావా అని అడుగుతూ ఉంటాడు. సార్ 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 చెప్తాను సార్, ఇదంతా దగ్గర ఉండి చేసింది నేనైనా నా వెనుక ఉండి చేయించింది మీనన్ సార్ అని అతను చెప్తూ ఉంటాడు. మీననా అని యువరాజ్ చాలా షాకింగ్గా వింటూ ఉంటాడు.
ఈ ఊరి ఆలయంలో ఆ విగ్రహం కింద గుప్త నిధులు ఉన్నాయి. ఆ గుప్త నిధులు తీసుకోవాలంటే ముందు ఈ ఊరిని అతని చేతుల్లోకి కంట్రోల్లోకి తీసుకోవాలి. అందుకే ఈ ఊరికి వచ్చిన ప్రతి ఆఫీసర్ని కూడా దుష్టశక్తి చంపుతోందని సృష్టించాడు. నేను కూడా అందుకు సహకరించాను. నేను అలా సహకరించినందుకు ఈ సంస్థానానికి చెందిన ఆస్తుల్ని నాకు ఇస్తానని చెప్పాడు. మీననేమో ఆ గుప్త నిధులు తీసుకుంటానని చెప్పాడు. మేమిద్దరం కలిసి ఇదంతా చేశాము అని నేను కేవలం సహకరించాను, అమలు చేసింది మాత్రం మీననే అని అతను చెప్తూ ఉంటాడు. ఏంటి, డబ్బుల కోసం గుప్త నిధుల కోసం ఇంతమంది అమాయకుల ప్రాణాలు తీస్తారా అని జేడీ అరుస్తూ ఉంటుంది. మీలాంటి వాళ్ళకి బ్రతికే అర్హతే లేదు అని జేడీ చెప్పడంతో, ఇంకా ఎందుకు, గన్ ఫుల్ లోడింగ్లో ఉంది, నేను బుల్లెట్ పేల్చేస్తాను, మీనన్ని కూడా నెక్స్ట్ బుల్లెట్ మీనన్కే దించేద్దాము అని కేడీ చెప్పడంతో, సార్ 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 పిల్లలు గలవాడిని సార్, నేను నిజం చెప్పేశాను కదా, నన్ను వదిలేయండి సార్ అని కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటాడు. నీది మాత్రమే కుటుంబమా? ఎంతమంది ఆఫీసర్ల ప్రాణాలు తీసేశారు, వాళ్ళకి కుటుంబం పిల్లలు లేరా? అసలు మీలాంటి వాళ్ళని భూమి మీద బ్రతకనివ్వకూడదు అని జేడీ చెప్తూ ఉంటుంది. ప్లీజ్ మేడం అని బ్రతిమలాడడంతో, సరే మేము నిన్ను వదిలేయాలంటే నీ నుండి మాకు కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి, అప్పుడే వదిలేస్తాము, ఈవిడ ఎవరో నీకు తెలుసా అని కేదార్ సుహాసిని ఫోటోని చూపిస్తూ ఉంటాడు. ఈవిడకి ఈ సంస్థానానికి మధ్య ఉన్న సంబంధం ఏంటి అని కేదార్ అడగడంతో, ఈవిడ పేరు సుహాసిని, ఈ సంస్థానానికి వారసురాలు అని గుమస్తా చెప్పడంతో కేదార్, జేడి, యువరాజ్, నిషి అందరూ షాకింగ్గా వింటూ ఉంటారు. వారసురాలా అని యువరాజ్, నిషిన్ చాలా షాకింగ్గా నోరు తెరుచుకొని మరీ వింటూ ఉంటారు. కొన్ని సంవత్సరాల క్రితం వజ్రపాటి సుధాకర్ అనే అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకొని ఈ ఆస్తులు ఏవీ కూడా వద్దనుకొని ఇక్కడి నుండి వెళ్ళిపోయింది. దాంతో పుట్టింటి వాళ్ళు ఆవిడని ద్వేషించడం మొదలుపెట్టారు. అప్పటి నుండి వీళ్ళకి వాళ్ళకి మధ్య మాటలు లేకుండా అయిపోయింది. కొన్ని రోజుల తర్వాత ఆవిడ నిండు శూలాలతో తిరిగి వచ్చింది. ఆవిడ మీద ఉన్న కోపంతో పుట్టింటి వాళ్ళు ఆవిడని చేరదీయలేదు అని చెప్తూ ఉంటే ఆ సంఘటన మనకి చూపిస్తూ ఉంటారు. పాపం ఆ తర్వాత ఆవిడ చాలా కష్టాలు పడ్డారు. పుట్టింటి వాళ్ళే చేరదీయకపోతే నిండు శూలాలైన ఆవిడ ఎన్ని కష్టాలు పడిందో తలుచుకుంటేనే కడుపు తరుక్కుపోతూ ఉంది. ఆ సమయంలోనే ఆవిడకి పురిటి నొప్పులు రావడంతో ఈ ఊరిలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న ఒక మంత్రసాని ఆవిడకి పురుడు పోశారు. తర్వాత ఆవిడకి ఒక మగబిడ్డ పుట్టారని కూడా నాకు తెలిసింది. ఆ తర్వాత ఆవిడ ఎక్కడికి వెళ్ళిపోయారో నాతో పాటు ఎవరికీ కూడా తెలీదు. ఆ చిన్న బిడ్డతో ఆవిడ ఎక్కడికో వెళ్ళి ఎన్ని ఇబ్బందులు పడ్డారో అని మేమందరం కూడా చాలా బాధపడ్డాము. మీకు మొత్తం చెప్పేశాను కదా మేడం, దయచేసి నన్ను వదిలేయండి మేడం అని దండం పెడుతూ వేడుకుంటూ ఉంటాడు. నువ్వు మీనన్ మనిషివి, మేము ఇక్కడికి వచ్చామన్న విషయం మీనన్కి అందించావన్న గ్యారంటీ ఏంటి అని జేడీ అడుగుతూ ఉంటుంది. కాబట్టి నువ్వు ఉండవలసింది ఇక్కడ కాదు, మా కస్టడీలో అని అంటూ జేడీ లాక్కు వెళ్తూ ఉంటే, అమ్మ అమ్మ నన్ను వదిలేయచ్చు కదా అని అతను వేడుకుంటూ ఉంటాడు.
ఇక కేదార్ అయితే సుహాసిని ఫోటోని చూసుకుంటూ మహల్ని చూసుకుంటూ కన్నీళ్లు కారుస్తూ ఉంటాడు. ఇప్పుడు కనుక వీడు వెళ్ళి ఆ మంత్రసానిని కలిశాడంటే వీడికి పుట్టుకకు సంబంధించిన నిజాలన్నీ బయటపడిపోతాయి, అది జరగకూడదు అని యువరాజ్ అనుకుంటూ ఉంటాడు. వీడికంటే ముందుగా నేనే ఆ మంత్రసానిని కలవాలి అని యువరాజ్ వెళ్తూ ఉంటే ఇప్పుడు నేను ఆ మంత్రసానిని కలవాలి అని నిషి కూడా బయలుదేరుతూ ఉంటుంది. కేదార్ బాధపడకు, ఇప్పుడు ఆ మంత్రసానిని కలిస్తే మనకు అన్ని సాక్ష్యాలు తెలిసిపోతాయి అని రాము ఆ మంత్రసాని ఇల్లు తెలుసా అని దాత్రి అడగడంతో రండమ్మా చూపిస్తాను అని రాము అంటూ ఉంటాడు. తర్వాత యువరాజ్ నిషి ఇద్దరూ చూసుకోకుండా ఒకరికి ఒకరు వెనుక వైపు నుండి డాష్ ఇచ్చుకుంటారు. నిషి నువ్వేంటిక్కడ అని యువరాజ్ అడగడంతో నువ్వెందుకు వచ్చావో నేను అందుకే వచ్చాను అని నిషి అంటూ ఉంటుంది. ఇది ఎంత డేంజరస్ ప్లేసో నీకు అర్థం కావడం లేదా, ముందు ఇక్కడ నుండి బయలుదేరు అని యువరాజ్ అంటూ ఉంటాడు. లేదు, నేను నీకు సహాయంగా ఉంటాను, నువ్వు నాకు సహాయంగా ఉండు, నేను ఇది తేలే వరకు ఇక్కడి నుండి వెళ్ళనే యువరాజ్ అని అన్నట్లు ఆ జగదాత్రి కేదార్ ఇక్కడికి రాకుండా ఆ జేడీ కేడీలు వచ్చారేంటి అని నిషి అడుగుతూ ఉంటుంది. ఆ కేదార్ గాడే కేడీ, ఆ విషయం నీకు తెలియదుగా, వాడి పోలీస్ స్టైల్లో వాడు తన కేసుని ఇన్వెస్టిగేషన్ చేసుకుంటున్నాడు అని యువరాజ్ మనసులో అనుకుంటూ నువ్వు ఇక్కడే ఉండు నిషి, నేను ఒక ఫోన్ చేసుకొని వస్తాను అని పక్కకు వెళ్ళి, రే నేను చెప్పిన లొకేషన్కి వచ్చేయండి, అవసరమైతే మర్డర్ కూడా చేయాల్సి వస్తుంది అని రౌడీలకి ఫోన్ చేసి వస్తూ ఉంటాడు. ఆ జగదాత్రి కేదార్లు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఉంటారు, అందుకే వీళ్ళు వచ్చి ఉంటారులే నిషి, రా వెళ్దాం అని యువరాజ్ అంటాడు. ఇదేనమ్మా మంత్రసాని ఇల్లు అని రాము చూపించడంతో మంత్రసాని మంగమ్మ ఇల్లు ఇదేనా అని అక్కడున్న ఒక అబ్బాయిని దాత్రి కేదార్ అడుగుతూ ఉంటారు. అవును మీరెవరు అని అతను అంటూ ఉంటాడు. We are from department అని జేడీ కేడీ చెప్తూ ఉంటారు. భయపడకు, మంగమ్మ గారు నీకేమవుతారు అని దాత్రి కేదార్ అడగడంతో ఆవిడ మా నానమ్మ గారు సరుకుల కోసమని బయటికి వెళ్లారు అని ఆ అబ్బాయి చెప్తూ ఉంటాడు. మంగమ్మ గారంటే ఆ ఫోటోలో ఉన్నావిడేనా అని జేడీ అడగడంతో అవును అని ఆ అబ్బాయి చెప్తూ ఉంటాడు. సరే మేము వచ్చే వరకు వెయిట్ చేస్తాం అని జేడీ కేడీ ఇద్దరు బయటే వెయిట్ చేస్తూ ఉంటే వీళ్ళు మనకంటే ముందుగానే వచ్చేసారే, ఇప్పుడు ఏం చేద్దాం యువరాజ్ అని నిషి చాటుగా చూసి అడుగుతూ ఉంటుంది. రా నాతో పాటు అని యువరాజ్ అంటాడు. రౌడీలు కారులో రావడంతో నిషి నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటాను ఆ మంత్రసాని సంగతి అని యువరాజ్ అంటూ ఉంటాడు. నేను కూడా వస్తాను అని నిషి మొండికేస్తూ ఉంటుంది. చూడు నాకు కోపం తెప్పించకు, ఇక్కడి వరకు రావడమే ఎక్కువ, వెళ్తావా లేదా అని యువరాజ్ సీరియస్గా అరవడంతో సరే వెళ్తాను అని నిషి వెళ్తూ ఉంటుంది. రేయ్ ఆ మంత్రసాని మంగమ్మ ఇంటికి కాసేపట్లో వస్తుంది, దారిలోనే అడ్డుకొని మనం నిజాలు తెలుసుకోవాలి, పదండిరా అని దారిలో కాపు కాసి ఉంటారు. మంగమ్మ నడుస్తూ వస్తూ ఉంటే మంత్రసాని మంగమ్మ అంటే మీరేనా అని అడగడంతో నేనే బాబు, మీరెవరు అని ఆవిడ అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక దాత్రి ఇంకా రాలేదు అని నాకు ఎందుకో డౌట్గా ఉంది, మనమే వెళ్దాం పదా అని వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. వెంటనే యువరాజ్ ఆవిడకి రివాల్వర్ గురిపెట్టేసి 25 సంవత్సరాల క్రితం సుహాసిని అనే ఆవిడకి నువ్వు పురుడు పోసావు కదా అని యువరాజ్ అడగడంతో, అవును బాబు గుర్తొచ్చింది, మా పెద్దాయన కూతురే ఆవిడ అని మంత్రసాని చెప్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే దాత్రి కేదార్ అక్కడికి రావడంతో, ఏయ్ మీరు దగ్గరికి వచ్చారంటే ఈవిడ ప్రాణాలు తీసేస్తాను అని జేడీకేడీకి యువరాజు మంత్రసానికి రివాల్వర్ గురిపెట్టి వార్నింగ్ ఇస్తూ ఉంటే జేడీ కూడా రివాల్వర్ని బయటికి తీస్తుంది. అడుగు ముందుకు వేస్తే ప్రాణాలు తీసేస్తాను అని యువరాజ్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు.